యేసుక్రీస్తు వారు వాళ్ళు మనల్ని ఆకర్షించుకుంటారట. నేను పైకెత్తబడిన తరువాత అందరినీ ఆకర్షించుకొందును. ప్రియమైన దేవుని పిల్లారా, ఆయన మరణించిన తరువాత నిన్ను ఆకర్షించలేదా? యేసు మరణించి తిరిగి లేచిన తరువాత ఎంతమంది మానవులను యేసు ఆకర్షించాడు? ఆయన చెప్పిందే జరిగింది. ఆయన చెప్పినట్లుగా ఎంతోమంది క్రైస్తవులుగా మారిపోయారు. ఈ లోకంలో ఎవరికైనా ఫ్యాన్స్ ఉంటారు, కానీ యేసు ప్రభుకున్నంత ఫాలోయింగ్ ఈ భూప్రపంచంలో ఎవ్వరికీ లేదు. శాస్త్రవేత్తలకు లేదు, ఒక హాలీవుడ్ మరి హీరోస్ కూడా లేదు, జేమ్స్ బాండ్కి లేదు. ఈ భూప్రపంచంలో బాలీవుడ్, టాలీవుడ్ యాక్టర్స్ అయినటువంటి ఎంతమంది ఉన్నారో వాళ్ళెవరికీ లేనంత ఆకర్షణ, ఫాలోయింగ్ యేసుక్రీస్తు వారికి ఉందంటే, నేను పైకెత్తబడిన ఎడల అందరినీ ఆకర్షించుకొందును.